ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కేశఖండనశాల వద్ద తలనీలాలు సమర్పించుకోవటానికి వచ్చిన భక్తులు వారి కుటుంబ సభ్యులకు కూర్చోవడానికి సదుపాయం లేక ఇబ్బందులు పడుతున్నారు. తలనీలాలు సమర్పించుకోవడానికి వచ్చిన భక్తులు కుటుంబ సమేతంగా రావటం వల్ల మిగిలిన వారు వేచి ఉండుటకు కూర్చోవడానికి కుర్చీలు కానీ బల్లలు కానీ లేకపోవడం వల్ల మెట్ల పైన కూర్చొని విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని భక్తులు ఆవేదన వ్యక్తం చెందుతున్నారు. భక్తులు ఈ మెట్లపై కూర్చోవడం వల్ల కేశ ఖండనశాలలోకి వెళ్లే వారికి ఇబ్బందికరంగా మారింది. ఆలయ ఈవో ఈ సమస్యపై స్పందించి భక్తులకు విశ్రాంతి తీసుకుంటకు తగిన ఏర్పాట్లు చేయవలసిందిగా భక్తులు కోరుకుంటున్నారు.
అండి రాజమండ్రి. మేము ఇక్కడ క్యాష్ ద్వారకా తిరుమల వచ్చాము. ఇక్కడికి వస్తే క్యాష్ కౌంటర్ దగ్గర తగిన ఏర్పాట్లు ఏమీ సరిగ్గా లేవు. దీని గురించి కొంచెం దేవస్థానం వాళ్ళు కూర్చోవడానికి ఫ్యామిలీతో వస్తున్నాము, ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాము దూరం నుంచి. అలా అందువల్ల ఇక్కడ తగిన ఏర్పాట్లు చేసి కూర్చోవడానికి కుర్చీలు, బల్లలు అటువంటి ఏవైనా ఏర్పాటు చేసి విశ్రాంతి విశ్రాంతిగా కూర్చోడానికి విశ్రాంతి ఉంటే బాగుంటుంది.
ఓం నమో వెంకటేశాయ. నేను ఉయ్యూరు నుంచి వచ్చాను. మొక్కులు తీర్చుకునేటువంటిగా దిశగా చూస్తే కనుక ఇక్కడ ఈ చిన్న తిరుపతి ద్వారకా తిరుమల క్షేత్రంలో ఈ ఈ పరిసర ప్రాంతాల్లో పెద్దవాళ్ళకి, వయసు గల వృద్ధ వృద్ధులకి కూర్చునే విధంగా, ఫ్యామిలీ తరపున వచ్చేటువంటి వాళ్ళ బంధువులు అందరూ కూర్చునే విధంగా వాళ్ళ సౌకర్యార్థము కూర్చునేట్టుగా కార్యనిర్వహణాధికారి గారు కాస్త చూసుకుని ఇక్కడ ఏర్పాటు చేయవలసిందిగా భక్తులందరి తరపున కోరుచున్నాను.